వైఎస్ఆర్సీపీ అధిష్టానం గాజువాక నియోజకవర్గం సమన్వయకర్తగా తిప్పల దేవన్ రెడ్డిని ప్రకటించడంతో గాజువాక వైసీపీ శ్రేణులు కుర్మన్నపాలెంలో జంక్షన్లో తిప్పల దేవన్ రెడ్డి ఘనంగా స్వాగతం పలికారు. అధిక సంఖ్యలో వైసీపీ శ్రేణులు పాల్గొని ర్యాలీగా వైసీపీ కార్యాలయానికి చేరుకున్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే నాగిరెడ్డి ఆశీస్సులు దేవన్ రెడ్డి తీసుకున్నారు. మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం నా కుమారుడు దేవన్ రెడ్డి గాజువాక నియోజకవర్గం సమన్వయకర్తగా ప్రకటించారని అన్నారు. గాజువాక ప్రజలు, వైసీపీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు అందరూ తిప్పల దేవన్ రెడ్డికి మద్దతుగా నిలవాలని కోరారు. తిరుపతి అలాగే తిప్పల దేవన్ రెడ్డి మాట్లాడుతూ మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మా కుటుంబం నుండి కృతజ్ఞతలు తెలుపుతున్నా. నియోజకవర్గంలో వైసీపీ పార్టీ అహర్నిశలు కష్టపడి 2029లో పార్టీ విజయానికి పనిచేస్తానని అన్నారు. గత కొంతకాలంగా పార్టీని మా కుటుంబంను నమ్ముకొని ఉన్న కార్యకర్తలకి అన్ని వేళలా కూడా అండగా ఉంటానని దేవన్ రెడ్డి అన్నారు.
గారు ఇచ్చిన మాట ప్రకారంగా ఏదైతే 2029కి నీ కొడుక్కి ఎమ్మెల్యే సీట్ ఇస్తాను అని అన్ని దానికి ముందుగానే ఈరోజు గాజువాక నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా గారిని వేయడం జరిగింది. ఇది ఎలక్షన్కి ముందే ఇచ్చిన మాట, ఇచ్చిన మాటని నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అతనికి మరి నన్ను, నా కుటుంబాన్ని గుర్తించి మా కుటుంబంలోనే మరి దేవన్ రెడ్డికి గాజువాక నియోజకవర్గ సమన్వయకర్తగా ఇచ్చి పార్టీ బలోపేతానికి కష్టపడి పనిచేయండి అని ఒక ఇండికేషను ఇచ్చినట్టుగా ఈ పదవిని ఇచ్చారని నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా గాజువాక నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరినీ ఆకట్టుకొని వాళ్ళ కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ పార్టీ బలోపేతానికి కూడా కృషి చేయనందుకు దేవన్ రెడ్డికి మీరందరూ కూడా సహకారాన్ని అందించి మళ్ళీ పార్టీని అధికారంలో తీసుకురానందుకు కార్యకర్తలు, నాయకులు అందరూ కష్టపడి పనిచేయాలని.
గాజువాక నియోజకవర్గం నుంచి మొత్తం నాయకుల తరపున, కార్యకర్తల తరపున, మా నాన్నగారి తరపున, మా అన్నయ్య తరపున మేమందరం కూడా ఆయనకి ఎంతో రుణపడి ఉంటాం. ఎందుకంటే మా కుటుంబం మీద ఎంతో నమ్మకంతో ఆయన ఈ బాధ్యతలు ఇవ్వడం జరిగింది. గాజువాక నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ అంటే చాలా పెద్ద బాధ్యత. ఎందుకంటే సుమారు 3,50,000 ఓట్లు, ఇంచుమించు 2 నియోజకవర్గాలతో సమానమైనటువంటి నియోజకవర్గం గాజువాక నియోజకవర్గం. 2019లోనే రాష్ట్రంలోనే అత్యంత ఓటర్స్ ఉన్నటువంటి నియోజకవర్గం గాజువాక నియోజకవర్గం. మరి అప్పుడు గౌరవ మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి గారిని మంచి మెజార్టీతో మరి ఏదైతే ప్రజలందరూ ఆస్వాదించారో, మరి రాబోయే 2029లో మరి ఎప్పుడు ఎలక్షన్ వచ్చినప్పటికీ కూడా మరి అంతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీ అందరం కూడా సపోర్ట్గా ఉంటూ మంచి మెజార్టీతో గౌరవ ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే విధంగా ఆయన ఏదైతే సూచిస్తాడో ఆ సూచనల మేరకు ప్రతి కార్యక్రమం కూడా చాలా త్రికరణ శుద్ధితో మరి సిన్సియర్గా మీ అందరం పనిచేస్తామని గత 10 సంవత్సరాలు 12 సంవత్సరాల నుంచి కూడా తిప్పల నాగిరెడ్డి గారు అంటున్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతిదీ కూడా పార్టీ.
గాజువాక నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరి తరఫున గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన నాటి నుంచి నేటి వరకు కూడా గాజువాకలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి, పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన తలపెట్టిన ప్రతి కార్యక్రమము సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో పెద్దలు నాగిరెడ్డి గారు ఆయన కుమారులు చేసిన సేవ మీ అందరికీ తెలిసిన విషయమే. మరొక్కసారి ఈరోజు గాజువాక నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడుతుందని మీ ద్వారా తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ప్రజల మధ్య ఉన్న నాయకుడు యువతతో ప్రజలతో మమేకమై వారి కష్ట నష్టాలు తెలుసుకొని వారి సాధక బాధలు తెలుసుకొని నేనున్నాను, మీరు అధైర్యపడొద్దనే ఉద్దేశంతో దేవన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాలు కూడా మనందరికీ తెలిసిన విషయమే. రానున్న రోజుల్లో ఓడినప్పటికి కూడా గాజువాక నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ చెక్కు చెదరలేదు. మీ అందరం కూడా త్రికరణ శుద్ధితో ఏదైతే ఒక భరోసాతో ఒక నమ్మకంతో పెద్దలు దేవన్ రెడ్డి గారిని గాజువాక నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించారో అందరం కూడా కంకణబద్దులై మరొక్కసారి రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఈ యొక్క నిర్ణయాన్ని మరొకసారి గెలిపించి జగన్ గారికి బహుమతికి ఇస్తామని తెలియపరుచుకుంటున్నాం. మేమైతే ధైర్యంగా ఉన్నాం. రానున్న గడిచిన 7 నెలల్లో ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన పార్టీ కార్యకర్త కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ, బీజేపీ కార్యకర్త కానీ, బీజేపీ నాయకులు కానీ ప్రజల కళ్ళు దాగలరు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానాన్ని నిర్వర్తించుకున్న ప్రజలు నడ్డి విరిసి మేము జగనన్న ప్రతిదీ కూడా పెంచారన్నారు, ఇప్పుడు వాళ్ళే పెంచుతున్నారు. ప్రజల్లోకి వస్తే కార్యకర్త కాదు, ప్రజలు తన్నే దాఖలాలు కనబడుతున్నాయి కనుక వాళ్ళందరూ ముఖం చాటేసుకున్నారు. మేము ధైర్యంగా ప్రజల్లోకి వెళ్ళి, ఎందుకంటే జగనన్న చేసే కార్యక్రమం అన్ని కూడా నిర్వర్తించాం. కాలు రెత్తుకొని జగనన్న నాయకత్వంలో మేము ఉండడం మా అదృష్టంగా భావించి రానున్న రోజుల్లో అధిష్టానం పిలుపు మేరకు మేమందరం కూడా కంకణ మధ్యలో త్రికరణ శుద్ధితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉండి ఇచ్చిన ప్రతి కార్యక్రమం కూడా నిర్వహించడం తెలియపరుస్తూ సెలవు చేసుకుంటున్నాం.
మాకు సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు మీ ద్వారా తెలియపరచుకుంటున్నాను.